నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు, అదనపు నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎగ్జిక్యూటివ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు NAVIS HR company వారి ఆధ్వర్యంలో నర్సెస్ వారికి జపనీస్ లాంగ్వేజ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వీటికి ఆఫర్స్ మొదటగా అర్హతలు A N M, G N M, B Sc nursing, M Sc nursing చదివిన వారు దీనికి అర్హులండి. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా తర్వాత సమా ట్రైనింగ్ ప్రోగ్రామ్ సంబంధించి ఇది సిక్స్ సెవెన్ మంత్స్ ఏడు నెలల శిక్షణ వ్యవధి ఉంటుంది. ఇది బెంగళూరులో శిక్షణ ఇస్తారు. దీనికి సంబంధించి ఫిఫ్టీ థౌజండ్ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. Fifty twenty five thousand A P S S D C provide చేస్తుంది. Fifty twenty five thousand candidate భరించాల్సి ఉంటుంది. అలాగే ట్రైనింగ్ ఫీజు ట్రైనింగ్ ఫీజు మూడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఈ మూడు లక్షల రూపాయలని విడతల వారీగా ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టవచ్చును. మొదటి లక్ష రూపాయలు ముప్పై రోజులు ట్రైనింగ్ శిక్షణ స్టార్ట్ అయిన తర్వాత ముప్పై రోజులు, అలాగే రెండవ విడత డెబ్బై రెండు రోజులు, మూడవ విడత నూట ఇరవై రోజుల కాల వ్యవధిలో ఈ మూడు లక్షల రూపాయలు కట్టవలసి ఉంటుంది. వీరికి జపాన్లో ఉద్యోగ అవకాశాలు, nursing పై ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. అక్కడ నెలవారీ జీతం లక్ష పదివేల నుంచి లక్ష నలభై వేల వరకు ఉంటుంది అన్న. ట్రైనింగ్ ఫీజులో మీకు అదనపు సమాచారం ఏంటంటే ట్రైనింగ్ ఫీజు ఈ త్రీ లాక్స్ రూపీసు వారికి వీసా వీసా ప్రొవైడ్ చేయడానికి, అలాగే ట్రైనింగ్ అక్కడ లాంగ్వేజ్ పైన త్రీ లా త్రీ లెవెల్స్ ఉంటాయి, N five, N four, N three లెవెల్స్లో శిక్షణ ఇస్తారు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత పీడిఓటి అనమాట, ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ ట్రైనింగ్. అంటే మీకు డిపార్చర్ మీకు ఎలా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి లాంగ్వేజ్ అనమాట, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మసులుకోవాలి, అలాంటి ట్రైనింగ్స్ అన్నీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఈ త్రీ ల్యాక్స్లోనే ఉంటాయన్నమాట, ఇస్తారు అన్నమాట.